హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అద్భుతమైన amazing kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ క్యాప్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదండి. వేస్ట్ అని పడేసే బదులు వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బాటిల్స్ని పడేసిన తర్వాత బాటిల్ క్యాప్స్ని ఈ విధంగా తీసుకుని చక్కగా ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. డబుల్ ప్లాస్టర్ టేప్ తీసుకొని ఇలాగ కట్ చేసుకుని కొంచెం ఈ విధంగా కిచెన్లో టూ క్యాప్స్ని ఈ విధంగా అతికించేసుకున్నాం అనుకోండి, లైటర్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా అతికించేసుకుని లైటర్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. బాటిల్ క్యాప్స్ని ఈ విధంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మిక్సీలో మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదండి, మసాలాలు కానీ చట్నీలు కానీ. ఇలా మన ఫ్లోర్ మీద అటు ఇటు జరిపినప్పుడు ఇలా కింద సైడు బటన్స్ ఉంటాయి కదండి, అవి అరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక నాలుగు మూతలు తీసుకుని నాలుగు వైపులు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అరిగిపోకుండా ఉంటుంది. అలానే గ్యాస్ స్టవ్ కూడా మనం అస్తమానం వాటర్ పోసి కడుగుతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ పెట్టేసి ఇలాగ అతికించేసుకున్నాం అనుకోండి, క్యాప్స్ చక్కగా అటు ఇటు జరుపుకున్నా కూడా మనకు అరిగిపోకుండా త్వరగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలు అప్పటికప్పుడు మనం ఇలాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనకి ఇలా క్లీన్ చేసుకోవడానికి టైం లేదు అనుకున్నప్పుడు హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా దువ్వెనలపై కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి ఈ విధంగా మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపై ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే మరకలు కానీ జిడ్డు కానీ అంతా కూడా తొలగిపోతుందండి. అప్పటికప్పుడు మనం బయటికి వెళ్ళాలి, హడావుడిలో మనకి దువ్వెనలు క్లీన్ చేసుకునే టైం లేదు అనుకున్నప్పుడు ఇలా కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. సో ఇలా మనం అప్పుడప్పుడు హడావుడి లేకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కవర్స్లో మనం ఇలాగా బయటికి ఎక్కడికైనా పచ్చడి డబ్బాలు కానీ కర్రీస్ డబ్బాలు కానీ ఇలా స్టోర్ చేసుకొని తీసుకెళ్తూ ఉంటాం కదండి. ట్రావెలింగ్లో ఆయిల్ అంతా పడిపోతుందేమోనని భయంగా ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ముందుగా ఇలా ఒక డబ్బా పెట్టుకున్న తర్వాత కవర్ని ఈ విధంగా మెలిచుట్టేసి వేరొక వైపు కూడా డబ్బాని ఈ విధంగా పెట్టేసామనుకోండి, కదలకుండా టైట్గా ఉంటుందండి. నేను కొంచెం పెద్ద సైజు కవర్లో చూపిస్తున్నాను. ఏ కవర్లో అయినా కూడా ఈ విధంగా చక్కగా టైట్గా ఉంటాయండి. డబ్బాల్లో నూనె కానీ అలాంటిది ఏమీ ఒలిగిపోకుండా ఉంటుంది. మనకి ఇట్లా పట్టుకోవడానికి కూడా చాలా టైట్గా ఉంటుంది కాబట్టి డబ్బాలు కూడా పడిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు స్కార్ఫ్ కట్టుకుని వెళ్తూ ఉంటాం కదండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈ విధంగా చక్కగా స్కార్ఫ్ని మనం రెడీ చేసుకోవచ్చండి. పిల్లలవి టీషర్ట్స్ ఉంటాయి కదండి, వాళ్ళు యూజ్ చేయకుండా కొరసైపోయినవి ఉంటూ ఉంటాయి. అలాంటివి మనం పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఎక్కడ కొన్నారు అని అడుగుతారండి చూసిన వాళ్ళు కూడా, అంత చక్కగా ఉంటుంది. ముందుగా టీ షర్ట్ని ఈ విధంగా టూ హ్యాండ్స్ని పై ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి ఒక ముళ్ళాగా వేసుకోవాలి. కింద అంచుని ఈ విధంగా పైకి ఇలా అనుకుంటే చాలండి, మనకి ఇలా ఫేసు అలానే ఇలా హెడ్ అంతా కూడా కవర్ అయిపోతుంది. చక్కగా ఈ విధంగా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎండ తగలకుండా ఉంటుందండి. టీ షర్ట్ మన క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది కాబట్టి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. చాలా మెత్తగా ఉంటుందండి. చెమటంతా కూడా చక్కగా పీల్చేసుకుంటుంది. మనకి ఎండ తగలకుండా కూడా ఉంటుందండి. ఇలా టీ షర్ట్స్ మనం వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా మనం స్కార్ఫ్ లాగా రెడీ చేసుకుని ఇలా వెళ్ళొచ్చండి బయటికి వెళ్ళేటప్పుడు. సో మీకు కూడా యూజ్ అవుతుందని టిప్ షేర్ చేస్తున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలా మనం మొబైల్లో మనకు నచ్చిన వీడియోస్ పెట్టుకొని చూస్తూ ఉంటాం కదండి. మొబైల్ ప్రతిసారి అస్తమానం పడిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా మనం ఫోను ఛార్జింగ్ పెట్టుకునే ఇలా అడాప్టర్ ఉంటుంది కదండి, అడాప్టర్ మధ్యలో ఈ విధంగా ఫోన్ పెట్టేసి ఇలా చూస్తూ ఉంటే మనకు నచ్చిన వీడియోస్ చూడటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా డోర్ కర్టన్స్ టూ ఉన్నప్పుడు మనం ఇలా డోర్ కర్టన్స్ పెడుతూ ఉంటాం కదండి. సింగిల్గా ఉంటే బాగుంటుంది కానీ కాకపోతే ఇలా డబుల్గా ఉంటే చూడాలనిపించదు. ఇలా సింగిల్గా మనం ఎలా పెట్టుకోవాలనేది ఈ టిప్ షేర్ చేస్తున్నాను. చాలా చక్కగా పెట్టుకోవచ్చు అండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. ముందుగా ఒక డోర్ కర్టన్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక రింగ్ని ఇలా తీసేయాలండి. ఇలా రెండో డోర్ కర్టన్ ఎక్కించేటప్పుడు ఇలా ఫస్ట్ డోర్ కర్టన్ రింగ్ అయితే తీసాం కదండి. రెండో డోర్ కర్టన్ రింగు ఫస్ట్ పెట్టిన తర్వాత ఫస్ట్ డోర్ కర్టన్ రింగ్ని పెట్టిన తర్వాత అప్పుడు రెండో డోర్ కర్టన్ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది. చూసే వాళ్ళకు కూడా ఒక డోర్ కర్టన్ లాగా ఉంటుంది కాబట్టి మనకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా టూ కర్టన్స్ ఉన్నప్పుడు సింగిల్ కర్టన్గా మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఫస్ట్ ఛానల్ అందరూ కూడా చాలా వరకు చాలామంది కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేశారండి. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలానే సెకండ్ ఛానల్లో ఆల్ ఇన్ వన్ ఛానల్ ఉంటుందండి. ఆ ఛానల్లో kitchen tips, గార్డెన్ టిప్స్, అలానే స్టిచ్చింగ్ టిప్స్, health tips, అలానే hair tips ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. సో తప్పకుండా ఆ ఛానల్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆయిల్ ప్యాకెట్స్ మనం యూజ్ చేసిన తర్వాత ఖాళీ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాం కదండి. వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక ప్యాకెట్ని తీసుకుని ఇలా సిజర్ పెట్టి కట్ చేసుకుని దీనిలో ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కదండి. ఈ ఆయిల్లో మనం చక్కగా ఇలా చపాతీ పిండి మనం చేసుకోంగా ఒక్కోసారి పిండి మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా పిండి ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి ఏదైనా ఒక బాక్స్ స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా పిండి చక్కగా టేస్టీగా ఉంటుంది. అలానే ఎండిపోయినట్లుగా లేకుండా పాడైపోయినట్లుగా లేకుండా చక్కగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇలా ఆయిల్ కవర్స్ పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ కవర్లో పచ్చిమిర్చి కానీ టమోటాలు కానీ నిమ్మకాయలు కానీ ఏవైనా స్టోర్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పాప్కార్న్ వేయి వేయించుకుంటూ ఉంటాం కదండి, తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. ఇలా కుక్కర్లో మనం చక్కగా పాప్కార్న్ వేయించామనుకోండి చక్కగా వస్తాయండి. ముందుగా ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుని మనకి తగినంత సాల్ట్, తగినంత పసుపు, అంటే మనకి ఎన్ని గింజలు అయితే ఉన్నాయో, మనకి ఎన్ని సీడ్స్ అయితే ఉన్నాయో అన్ని సీడ్స్ సరిపోను ఆయిల్ వేసుకుని తగినంత పసుపు తగినంత సాల్ట్ వేసేసుకుని అలా పెట్టేసి సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పాప్కార్న్ అయితే రెడీ అయిపోతాయి. ట్రై చేయండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి, సారీ. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఇలా ప్లాస్టిక్ బ్లాక్ బాక్స్కి ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ పెట్టేసి ఎల్లిపాయలు పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. అలానే ఇలాంటి బాక్సెస్లో చక్కగా మనం క్యారెట్స్ కూడా పెట్టుకోవచ్చండి. క్యారెట్స్ మనం ఏం చేస్తామంటే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా వాటర్ బబుల్స్ ఏర్పడి అందులో కుళ్ళిపోయి తేమ తగిలి పాడైపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే క్యారెట్స్ని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
క్యారెట్స్ అన్నీ కూడా ఇలా తొడిమలు తీసేసుకొని మనం ముందుగా మీకు ప్లాస్టిక్ బాక్స్ చూపించాను కదండి, అలాంటి బాక్సెస్ మనకి ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదండి, చక్కగా చక్కగా స్టోర్ అలాంటి బాక్సెస్లో చక్కగా వెజిటేబుల్స్ మనం ఇలాగా స్టోర్ చేసుకోవచ్చండి. ఏ వెజిటేబుల్స్ అయినా ముందుగా మనం టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఇలా అడుగును వేసుకోవాలండి. అడుగును వేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే ఒక్కొక్కసారి వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ లోపల చేరుకుంటూ ఉంటుందండి. అలా తేమ లేకుండా తేమని ఇలా న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనం ఇందులో ఏ వెజిటేబుల్స్ మనం ఇలాగ స్టోర్ చేసుకున్నా కూడా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. సో నేను ఈ ఇలా క్యారెట్స్ అన్నీ కూడా తొడుములు తీసి ఈ బాక్స్లో పెట్టుకున్నానండి. ఎన్ని రోజులున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇలాంటి బిర్యానీ బాక్సెస్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక బాక్స్ని ఈ విధంగా తీసుకున్నానండి. ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా పైన మూతని ఇలా కట్ చేసుకుంటున్నాను. అలానే కింద పార్ట్ కూడా ఇలా మనకి కావాల్సింది ఒక రింగ్ లాంటిదండి, ఇలాంటిది. ఇది కూడా ఇలా కట్ చేసేసుకొని రెండు కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకోవడానికి ఫ్రేమ్స్ అవి కొనుక్కుంటూ ఉంటాం కదండి. మనకి అప్పటికప్పుడు కావాలి వర్క్ చేసుకోవాలి అనుకున్నప్పుడు రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలాగా మనం ఫ్రేమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ రింగ్స్ లాగా వచ్చాయి కదండి, ఈ రింగ్స్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక గుడ్డ క్లాత్ పెట్టేసి ఇలాగ టైట్గా లాగేసుకున్నాం అనుకోండి, దీనిలో మనం అప్పటికప్పుడు ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఇలాగా ఎంబ్రాయిడింగ్ ఫ్రేమ్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా దీనిలో మనకి నచ్చిన డిజైన్ వేసేసి ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వర్క్ని చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా నీట్గా వస్తుంది. అప్పటికప్పుడు రూపాయి లేకుండా ఇలా పడేసే వాటితో ఈజీగా మనం ఇలాగా వర్క్ని చేసుకోవచ్చు. సో మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టిప్ ఏం కాదండి, ఇది మీకు కూడా ఈ రెసిపీ షేర్ చేద్దాం అనిపించింది. మామిడికాయలు ఇప్పుడు సమ్మర్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. మామిడికాయ పచ్చి పులుసు మీరు రెడీ చేసుకుని చక్కగా ఒకసారి టేస్ట్ చేశారంటే జన్మలో మర్చిపోరండి. టేస్ట్ అయితే అంత అదిరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని దానిలో ఒక ఐదారు పచ్చిమిర్చి అంటే ఎండుమిర్చిని వేసుకుని సారీ ఎండుమిర్చిని ఒక ఐదారు వేసుకోవాలండి. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసేసి బాగా వేయించేసుకోవాలి. నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఏదైనా ఓకేనండి. ఒక స్పూన్ వేసేసి ఈ మొత్తం కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక మామిడికాయకి తగినన్ని చూపిస్తున్నానండి. ఈ విధంగా మామిడికాయని ఫోర్ స్పూన్ పెట్టేసి ఇలాగ దోరగా కాల్చేసుకోవాలి. ఇలా కాల్చుకున్నటువంటి మామిడికాయని పక్కన పెట్టేసి రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుని పక్కన పెట్టేసిన తర్వాత ముందుగా మనం ఇలాగా మామిడికాయని కాల్చుకున్నాం కదండి. మామిడికాయ పై ఉన్నటువంటి తొక్కను తీసేసి ముక్కలుగా కట్ చేసేసుకొని పచ్చిమిర్చిని మామిడికాయ ముక్కల్ని రెండు కలిపేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. అలానే ముందుగా మనం రెడీ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, అలానే నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా పౌడర్ లాగా పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ తగినంత మామిడికాయ ముక్కల్లో సాల్ట్ వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మామిడికాయ ముక్కలను కూడా ఇలా మొత్తం కూడా ఒక బౌల్లో వేసేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్నటువంటి ఎండుమిర్చి పౌడరు, అలానే ఇలా మామిడికాయ తురుము మొత్తం వేసేసి ఈ విధంగా ఆనియన్ ఒకటి తీసుకొని చిలుకల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా అందులో వేసేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పులుపు మీకు తగినంత ఎంత పులుపు కావాలో అంత పులుపు సరిపోని వాటర్ పోసుకొని ఈ విధంగా మనం మామిడికాయ పచ్చి పులుసుని రెడీ చేసేసి తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చికెను, మటను, ఫిష్ ఏదైనా కూడా పక్కన పెట్టేసి ఈ మామిడికాయ పచ్చి పులుసుని అంత ఇష్టంగా తాగుతారండి. అంత చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా తాలింపు పెట్టేసుకున్నాం అనుకోండి పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటాయండి. వేడివేడి అన్నంలో ఇలాగా మామిడికాయ పచ్చి పులుసు పోసుకుని తింటే చాలా బాగుంటాయండి. ఇందులో వడియాలు వేయించేసుకుని తిన్నామనుకోండి చాలా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మల్లె పువ్వులు మనం ఏ పువ్వులైనా సరే, మల్లె పువ్వులే కాదండి, ఏ పువ్వులైనా నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది.
ఇలా మల్లె పువ్వుల్ని మీకు స్టోర్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఏ పువ్వులైనా ఏ ఏ పువ్వులైనా ఇలా స్టోర్ చేసుకుంటే చక్కగా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకోవాలండి. దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని దానిపైన కొన్ని రైస్ వేసేసుకుని ఇలా పువ్వులన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసేసుకో అంటే పువ్వుల పైన వేసేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా న్యూస్ పేపర్ ముక్కల్ని పేర్చేసి పైన కూడా ఒక న్యూస్ పేపర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా మల్లె పువ్వులైనా గులాబీలైనా చామంతులైనా ఏవైనా సరే ఏ ఫ్లవర్స్ అయినా కూడా ఈ విధంగా స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా మనకి ఫ్రెష్గా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ కర్రని మనం అవసరానికి యూజ్ చేసుకుని పక్కన పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ చపాతీ కర్రని మనం ఎక్కడ పడితే అక్కడ పడేసినా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు కదా. ఇలా చపాతీ కర్రని మనం ఎక్కువ ఎక్కువగా సోప్స్ లిక్విడ్స్తో యూజ్ చేయకుండా ఇలా సాల్ట్ కొంచెం వేసేసి ఇలా స్క్రబ్బర్ పెట్టి గట్టిగా రబ్ చేసి రుద్దేసిన తర్వాత దీనిపై ఉన్నటువంటి గోధుమ పిండి అతుక్కుపోయి ఉంటూ ఉంటుంది కదండి. ఇలా మనం ఎక్కువ ఎక్కువగా దీన్ని ఈ విధంగా మనం సోప్స్ లిక్విడ్స్ వేసే పని లేకుండా ఇలా కొంచెం సాల్ట్ వేసేస్తే చాలండి, చక్కగా మనకి క్లీన్ అయిపోతుంది. తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్తో శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కొంచెం మంట పైన ఇలా కొంచెం హీట్ చేస్తే చాలండి, చపాతీ కర్ర చక్కగా మనం చపాతీలు చేసుకున్న పూరీలు చేసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. చపాతీ కర్రని ఎప్పుడైనా సరే ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి new tips షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కుక్కర్లో మనం పప్పు కానీ రైస్ కానీ వండుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఒక్కోసారి పప్పు వేసుకున్నప్పుడు పప్పు మొండి పప్పులు ఉంటాయండి, ఒక్కోసారి త్వరగా ఉడకవు. మనం ఎంత కుక్కర్లో వేసినా ఇవి బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఇలా పప్పు వండుకునేటప్పుడు బాగా మరిగించుకున్నటువంటి వాటర్ని అందులో పోసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఒక స్టీల్ స్పూన్ అందులో వేసేసామనుకోండి, పైకి పొంగిపోకుండా ఉంటుంది. అలానే స్పూన్ వేయటం వల్ల ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేయటం వల్ల చక్కగా పప్పు అయితే ఉడుకుతుందండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఎందుకంటే హాట్ వాటర్ పోసాం కాబట్టి చాలా చక్కగా ఉడికిపోతుందండి. ఉడకని పప్పు అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా ఉడికించుకోవచ్చు. ఈ టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా స్పూన్ వేయటం వల్ల పైకి పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుందండి, మూత అంతా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కండి, సమ్మర్లో మనం ఇలాగా మామిడికాయలని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా మనం చక్కగా ఇలా మామిడికాయ తురుముని యూజ్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక కాయని ఈ విధంగా
శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత తొక్కని తీసేసి ఇలాగ మామిడికాయని తురుముకున్నానండి. ఇలాగ తగినంత దానిలో సాల్ట్, తగినంత పసుపు కలిపేసుకొని ఇలా ఏదైనా ఒక జిప్లా కవర్స్ చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి కదండి మన ఇంట్లో, అలాంటి కవర్స్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. మామిడికాయ
మామిడికాయ తురుముని కొంచెం పసుపు సాల్ట్ వేసేసుకొని జిప్లా కవర్స్లో పెట్టేసుకున్న తర్వాత మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మామిడికాయ పులిహార కానీ, మామిడికాయ పప్పు కానీ, మామిడికాయ చట్నీ కానీ ఇలా అనేక రకాలుగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సమ్మర్లో దొరికే మామిడికాయలతో ఇలా ఈ తురుముని చాలా రోజుల వరకు కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి. సో మీకు ఈ టిప్పు ఎంతమందికి తెలుసో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తెలియని వాళ్ళకి ఈ టిప్ నేను షేర్ చేస్తున్నానండి, తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎలా స్టోర్ చేసుకుంటారనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకుని దోశ పెనం పైన కొంచెం ఫేస్ పౌడర్, ఏ పౌడర్ అయినా పర్లేదండి, ఇలా ఫేస్ పౌడర్ వేసేసి ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఈ రెండు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ రెండు బాగా ఫ్రై అయ్యేంత వరకు మనకి కలర్ మారిపోవాలండి. కలర్ ఈ చేంజ్లో వచ్చేంత వరకు కూడా ఇలా మనం ఫ్రై చేసేసుకొని ఇలా ఈ రెండింటిని కలిపి ఏదైనా ఒక ప్లేట్లో వేసేసుకొని, మనకి ఎక్కువగా ఈ టైంలో సమ్మర్ టైంలో చీమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. చీమలు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తూ ఉంటున్నాయి కదండి. ఇలా మనం కార్నర్స్ దగ్గర ఇలా ఈ పౌడర్ వేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఈ స్మెల్ అనేది వాటికి పడదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్, ఇంకా మంచి మంచి new tips షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ ఛానల్ అందరూ కూడా సపోర్ట్ చేశారండి, అందరికీ కూడా చాలా చాలా thanks. Second channel కూడా ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి. ఆ ఛానల్లో కుకింగ్ టిప్స్, కుకింగ్ వీడియోస్, అలానే gardening tips, స్టిచ్చింగ్ వీడియోస్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అలానే టిప్స్ కూడా ఉంటాయి. సో తప్పకుండా ఒకసారి ఆ ఛానల్ చెక్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి ఒకసారి ఆ ఛానల్ కూడా చెక్ చెక్ చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.